Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
ఇచ్చిన మాటను వైఎస్ షర్మిలమ్మ నిలబెట్టుకోవాలి. పాడేరు టికెట్ వంతల సుబ్బారావుకు కేటాయించాలంటూ చింతపల్లి మండలం అన్నవరంలో కార్యకర్తల డిమాండ్. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వంతల సుబ్బారావును ప్రకటించాలని చింతపల్లి మండలం అన్నవరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ పాడేరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వంతల సుబ్బారావు అని చింతపల్లి బహిరంగ సభలో మాట ఇచ్చిన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కోఆర్డినేటర్ పాంగి రామకృష్ణ, ముఖ్య నాయకులు శ్రీను సింహాద్రి మాట్లాడుతూ, అల్లూరు జిల్లాలో మొదటి నుండి కాంగ్రెస్ పార్టీనే నమ్ముకున్న వంతల సుబ్బారావు ఎన్ని కష్టాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండాను విడిచిపెట్టకుండా ఆదివాసీ గిరిజన ప్రజల గుండెల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానాన్ని నింపాడన్నారు. నియోజకవర్గంలో జీరో స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వేల సంఖ్యలో కార్యకర్తలను బలపరిచిన వంతల సుబ్బారావుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఇవ్వకుండా మరొకరికి ఇవ్వడం చాలా బాధాకరమని, అధిష్టానం మరొకసారి ఆలోచించి వంతల సుబ్బారావుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలన్నారు. మా ఆదివాసీ గిరిజనులందరూ ఒక్కటై ఎమ్మెల్యేగా గెలిపించుకుని అధిష్టానానికి బహుమతిగా ఇస్తామన్నారు. లేని పక్షంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో నిలబెట్టి సుబ్బారావును గెలిపించుకుంటామన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ సుబ్బారావు గారు, మీ సుబ్బారావు గారు మీకోసమే ఆలోచన చేసే వ్యక్తి, మీకోసమే నిలబడే వ్యక్తి, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు ఆశీర్వదించండి. బ్రహ్మాండమైన మెజారిటీతో మీరు ఓట్లు వేయాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ సుబ్బారావు అసెంబ్లీలో అడుగు పెట్టాలని మీరు ఆశీర్వదించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తుంది. మరొకసారి ఇంతమంది, మరొకసారి ఇంతమంది మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. మరొకసారి ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర్.
నా పేరు పాంగి శ్రీను, అరకు పార్లమెంటు కార్మిక విభాగం, కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నా యొక్క విన్నపం ఏంటంటే, మా యొక్క ఆదివాసీ బిడ్డల్ని దయచేసి ద్రోహం చేయొద్దు. ఎందుకని అంటే ఆదివాసీ బిడ్డలో నుంచి పుట్టుకొచ్చిందే వంతల సుబ్బారావు గారు. వంతల సుబ్బారావు గారు అనే వ్యక్తి, ఆయన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే సుబ్బారావు గారు.
దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ భూస్థాపన అయిపోయినప్పుడు సుబ్బారావు గారు అనే వ్యక్తి పాడేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి వ్యక్తి సుబ్బారావు గారు. దయచేసి అధిష్టానానికి నేను కోరేది ఒకటే, మాకు న్యాయం చేయండి. సుబ్బారావు గారికి టికెట్ ఇచ్చినట్లయితే ఆయనకు అధిక మెజార్టీతో గెలిపించి అధిష్టానానికి మేము బహుకరిస్తాం. అలాగనే మరి వేరొక వ్యక్తికి ఎవరికో మళ్ళీ టికెట్ ఇస్తామనుకుంటే మరి మా యొక్క కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఒక మనోభావానికి గురవుతా ఉన్నారు. బాధాకరమైన పరిస్థితి. కష్టపడిన వాడికి మీరు గుర్తిస్తే బాగుంటుందని సభాముఖంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. నమస్కారం.
గెమ్మెల్ సింహాద్రి, లీగల్ అడ్వైజర్, జిల్లా అధ్యక్షుని, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ముఖ్యంగా మేము ఈరోజు సమీక్షవలసిన అవసరం ఏంటంటే, మా గౌరవ పెద్దలు వంతల సుబ్బారావు గారిని తన యవ్వన కాలం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నీడలో కండువా కప్పుకొని యహర్నిశ పనిచేసి, గౌరవ పెద్దలు బాలరాజు గారు వెళ్ళిపోయినప్పటికి కూడా మరలా తన భుజాల స్కంధాల మీద వేసుకొని భూస్థాప అయిపోయిన కాంగ్రెస్ పార్టీని అడుగడుగున పోయి ఎక్కడికో పోయిన దగ్గర ఎన్నో అవమానాలు పడి చిగ్గు చరం లేకుండా నిలబెట్టుకున్నాడు. ఈ సుబ్బారావు గారు ఏం చేస్తాడులే కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నుండి ఏం చేస్తాడని చెప్పి హేళన చేశారు పెద్దలు, మేధావులు, శాస్త్రులు. అయినప్పటికీ కూడా నేనంటూ కాంగ్రెస్ పార్టీని ఇంజెక్షన్ వేసుకున్నాను, ఆ జెండా నీడలో ఉన్నాను. నా కాంగ్రెస్ పార్టీ నా ప్రాణం, నా ప్రాణమే కాంగ్రెస్ పార్టీ. ఏ రోజైనా సరే దీన్ని పుణికిపుచ్చి నిలబెట్టుకుంటానని చెప్పి త్యాగం పునాదిలో నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీని వంతల సుబ్బారావు గారు. సుబ్బారావు గారు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సుబ్బారావు గారు. ఆనాడు ప్రభుత్వం పాలనలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా మావోయిస్టు తూటాలకు, లాఠీలకు బలైపోయినా కూడా పునర్జన్మ ఎత్తినటువంటి జాతి ముత్యం గౌరవనీయులు పెద్దలు వంతల సుబ్బారావు గారు. అలాంటిది ఈరోజు అడ్డదారిగా వచ్చి కాసులను కక్కుర్తిపడో, లేకుంటే మేధస్సును అంతస్తులను ఆశించో అడ్డంగా వచ్చినటువంటి బుల్లిబాబు ఎవరో మాకు తెలియదు. మా దగ్గర ప్రవేశించినా కూడా ప్రవేశానికి మేము హద్దు లేదు, దారి లేదు అని చెప్పి ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఒకవేళ బుల్లిబాబునే కొనసాగిస్తే ఆయనకి తుక్కు తుక్కున ఓడగొట్టి మేము సుబ్బారావు గారిని రెబల్గా దించి కంకణం కట్టి పనిచేసి బహుమానంగా సుబ్బారావు గారిని రాహుల్ గాంధీ చేతుల్లో పెడతామని కూడా మేము ఇక్కడ తెలియజేస్తా ఉన్నాం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.